Hello everyone, welcome back to Arwa's kitchen. Mummy, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు దొండకాయ పెసరపప్పు చేస్తున్నా.
కర్రీనా?
కర్రీ.
సూపర్ ఉంటుంది.
సూపర్ సూపర్ దొండకాయ పెసరపప్పు. ఇప్పుడు దొండకాయ లేతగా తీసుకోవాలి. ఇలా లేత ఇట్లా తెల్ల తెల్లగా ఉండేసి సన్నగా తీసుకోవాలి దొండకాయ. ఇటు తెల్లగా ఉండాలి, లేతగా ఉండాలి. కూర సూపర్ అవుతుంది అప్పుడే. ఏది తీసుకున్నా కానీ ఇట్లా లేతగానే, పండు వారిని అట్లా ఉండదు ఎక్కువ. దొడ్డుగున్నా కానీ లేతగా ఉండాలి, బాగుంటుంది అప్పుడు కూర. ఇక సన్నం ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి రౌండ్గా. ఇక pesarapappu తీసుకున్నా. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. ఇక స్టవ్ ముట్టించిన కడాయి పెట్టుకుంటున్నా. ఇప్పుడు pesarapappu వేయించుకోవాలి. వేయించుకొని వేస్తేనే మంచిగా ఉంటుంది. pesarapappu వేస్తుంటే ఒక వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది. ఏ పెసర పప్పులు వేస్తుంటే గుమాయించుంటాయి వాసన. ఆ వేయించిన పప్పు వేసుకుంటే సూపర్ సూపర్ కూర ఉంటుంది. pesarapappu ఇట్లా వేయించుకోవాలి, దూరగా వేయించుకోవాలి మంచిగా. వేయించిన pesarapappu ఒక టేస్ట్ ఉంటుంది, పచ్చి pesarapappu వేసుకుంటారు చూడు అదొక టేస్ట్ ఉంటుంది. ఏం చేసుకుంటే చాలా బాగుంటుంది pesarapappu. ఎప్పుడు ఏ పప్పు చేయని పప్పు వేయించి వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు పప్పు తీసుకుందాము. ఇక ఇట్లా ఎర్రగా కావాలి, ఇట్లా ఎర్రగా వేసుకోవాలి. ఇప్పుడు వేరే దాంట్లో తీసుకుందాం. ఇక ఇప్పుడు pesarapappu వేయించుకున్నాం కదా, నీళ్ళు పోసి కడుక్కుందాం ఒకసారి. ఇట్లా కడుక్కుంటే ఇక పప్పుకున్న దుమ్ము అది ఇది అంతా పోతుంది. ఇక పప్పు రెండు మాటలు కడుక్కొని వచ్చిన. ఇప్పుడు నీళ్ళు పోసి పెడదాము. నానబెట్టుడు ఏం లేదు. ఇప్పుడు తాలింపు వేసాం కదా, ఇక కడిగి నీళ్ళు పోసి పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు వేసేటప్పుడు వేస్తా. ఇప్పుడు నూనె వేసుకుందాము. ఇప్పుడు pesarapappu వేయించినాం కదా, అదే కడాయిలా మళ్ళీ కడిగి పెట్టి నూనె పోసుకుంటున్నా. ఇక మిరపకాయలు వేస్తున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇక ఉల్లిగడ్డలు వేసిన, మిరపకాయలు వేసిన. మంచిగా వేగాలి ఉల్లిగడ్డలు మిరపకాయలు. ఇప్పుడు ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసుకున్నాం కదా, ఇక టమాటాలు కూడా వేస్తాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇట్లా కలుపుకోవాలి.
pesarapappu దొండకాయ కూరకు సరిపోయేటంత ఉప్పు వేస్తా. ఇప్పుడు పసుపు కూడా వేసాం ఇలా. ఇక కొంచెం అంత అల్లం వెల్లిగడ్డ కూడా వేస్తున్నా. ఇప్పుడు పసుపు, ఉప్పు, ఇక అల్లం వెల్లిగడ్డ వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం ఇట్లా. ఇట్లా అల్లం వెల్లిగడ్డ, ఉప్పు, పసుపు అంతా ఈ కూర టమాటాకు ఉల్లిగడ్డకు అంతా కలిసినట్లు కలుపుకుందాము. ఇప్పుడు అంతా కలుపుడు అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే దొండకాయలు కూడా వేసుకుందాము. దొండకాయలు కూడా మంచిగా కలుపుకోవాలి. వేసి అన్నీ నూనెలో వేసి కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇవి లేతగా ఉన్నాయి కదా దొండకాయలు, తొందరగా ఉడికిపోతాయి. 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇక దొండకాయలు వేసాక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికిస్తాను. ఇక 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నూనెలా ఉడికినాయి ఇవి జర. నూనెలా ఉడికించుకోనికి 2 నిమిషాలు నూనె ఉడకాలని చెప్పి మూత పెట్టిన. కళ్యామాకు వేసుకుందాం ఇప్పుడు. కొత్తిమీర కూడా వేసుకుందాం ఇప్పుడు. కొత్తిమీర కళ్యామాకు వేసినాం కదా, ఒకసారి మళ్ళీ కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు pesarapappu నానబెట్టినా నీళ్ళు పోసి పెట్టినాం కదా, ఇప్పుడు pesarapappu కూడా ఇంట్లోనే వేసుకుందాము. ఈ pesarapappu కూడా నూనెలోనే ఉడికించుకోవాలి కొంచెంసేపు. pesarapappu కూడా వేసినాక ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ 2-2 నిమిషాలే నూనెలో ఉడికించుకోవాలి. ఉడికించుకొని వెంట వెంటనే వేసుకోవాలి. లేకపోతే ఒకటి ఉడికినాక ఒకటి వేస్తామా, మెత్తగా నూనెలో ఉడికిపోయినాక ఒకటి వేస్తే అది కనిపించేది రుద్దినట్లు అయిపోతుంది. ఇప్పుడు దీనికి తగినంత కారం వేసుకుందాం మనము. ఒకసారి ఇట్లా కారం వేసినాక కలుపుకుందాము, మంచిగా కలుపుకుందాం.
ఇప్పుడు వేసేటి అన్నీ వేసినాం మనము. మంచిగా ఒకసారి అన్నీ కలవనీకి కలుపుకుందాం. ఉప్పు కారము అన్నీ, దొండకాయలకు కొత్తిమీర కళ్యామాకు అన్నీ వేసినాం కదా, pesarapappu అన్నీ ఇట్లా మంచిగా కలగలిపినాము. అన్నీ కలగలిపినాం కదా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. ఇక ఒకసారి మూత తీసి చూద్దాము. ఒకసారి మళ్ళీ ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు నూనెలా ఉడకాలి pesarapappu అని 2 నిమిషాలు ఉడకాలని వేసినాం కదా. ఇప్పుడు నూనె వేసినాక మంచిగా ఇక ఉడికింది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇక మనం కొన్ని పోసుకుందాం వాటర్. వాటర్ పోసినాం కదా, ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. నీళ్ళు కూడా కొన్ని పోసుకోవాలి, ఎందుకంటే మన పప్పు మెత్తగా ఉడికిపోతుంది. మెత్తగా ఉడికితే మంచిగా ఉంటుంది. పప్పు pesarapappu ఇలా కాయకాయ ఉండాలి. దొండకాయ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది, నూనెలో ఉడికింది కదా, లేతగా ఉన్నాయి, అది ఉడికిపోతుంది. pesarapappu కొంచెం కాయకాయ ఉండాలి. నీళ్ళు కొంచెం తక్కువనే పోసుకోవాలి. పడితే మళ్ళీ కొన్ని పోసుకోవాలి, మళ్ళీ పడితే వేసుకోవాలి, లేకట్లేదు. ఇక మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇక మూత తీసి చూద్దాము. మంచిగా నేను పోసిన నీళ్ళకు దీనికి సరిపోయింది. ఇక ఇట్లనే ఉండాలి పప్పు. ఇట్లా కాయ కాయ ఉంటేనే పప్పు మంచిగా ఉంటుంది. Super super taste. ఇది pappu kura రెడీ అయింది. dondakaya pesarapappu రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక స్టవ్ బంద్ చేసుకొని దించుకుందాం.
సో చూసిరండి, ఫైనల్లీ dondakaya pesarapappu curry అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా సూపర్ సూపర్ కర్రీ ఉంటుంది ఇది.
ఇలా చేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. ఉల్లిగడ్డలు టమాటాలు అన్నీ మెత్త నూనెలో మెత్తగా ఉడికించుకుంటే ఇక మెత్తగా పప్పు ఇవి దొండకాయలు ఉడికే వరకు మెత్తగా అయిపోతాయి. అలా ఇక ఉడకక ముందు ఎంట ఎంట చేస్తే ఉల్లిగడ్డ కనిపిస్తుంది, దొండకాయలు కనిపిస్తాయి, టమాటాలు కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి. సూపర్ సూపర్ కూర ఇది. ఇలా చేసుకోవాలి, బాగుంటుంది. కొన్ని దొండకాయలు ఉంటే ఇట్లా చేసుకోవాలి, మంచిగా ఉంటుంది.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.